హైవేస్ రైల్వేలకు సంబంధించి నేను గత 1 ఇయర్గా బాలాసోర్ యాక్సిడెంట్ జరిగిన, విజయనగరం జరిగిన, మన రీసెంట్గా వెస్ట్ బెంగాల్లో జరిగిన పలు సందర్భాలు నేను చెప్పింది ఒకటే, కవచ్ అని చెప్పేసి రైలు ప్రమాదాలను ఆపే విధంగా ఒక సిస్టమ్ అనేది ఉంది, మేము దాన్ని డెవలప్ చేస్తామని చెప్పి బీజేపీ గొప్ప చెప్పుకున్నారు. ఏమైంది ఆ కవచ్ అని చెప్పేసి అన్న. తర్వాత ఎప్పుడో పాతకాలపు సిగ్నలింగ్ సిస్టమ్ని యూజ్ చేస్తూ అసలు ఆ టెక్నికల్ రిలేటెడ్ ఫెయిల్యూర్స్ అయినటువంటి సరిదిద్దుకోవటము, ఈ సిగ్నల్ రిలేటెడ్ వచ్చేసి సవ్యంగా చెక్ చేయటం, ఇవన్నీ ఆపేసి వందే భారత్ పెట్టేసి మేము తోపు తిరుగు అని చెప్పుకుంటా ఉంటే ఏంది అసలు ఇదంతా? ఇది ఇప్పుడు ఈ బడ్జెట్లో 2,62,200 కోట్ల రూపాయలని ఈ రైల్వే కేటాయించారు. ఇందులో 1,08,795 కోట్లని కవచ్ అండ్ సిగ్నలింగ్ వ్యవస్థ, కవచ్ వచ్చేసి యాక్సిడెంట్లు ఆపటానికి, సిగ్నలింగ్ వ్యవస్థ వచ్చేసి ఎక్కడ ప్రమాదాలు జరగకుండా అన్ని పర్ఫెక్ట్గా ఉండటానికి, ఇన్ టైంలో వెళ్ళటానికి రావడానికి అన్నట్టు. వీటి మీద ఇప్పుడు మేము పెడుతున్నామని చెప్పేసి ashwinivaishnav చెప్పారు. సో ఫైనల్లీ నాకు అనిపిస్తుంది ఏంటంటే, అమ్మయ్యా ఇప్పటికైనా డబ్బులని దేనికి ఖర్చు పెడితే దానికి ఖర్చు పెడుతున్నారా బాబు అనిపించింది. కొత్త రైల్వే లైన్లు, కొత్త రైళ్ళు ఇవి తర్వాత. బాలాసోర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు నీదే చెప్పా, అరే సామి ముందు ఉన్నటువంటి రైళ్ళకి సంబంధించి సేఫ్టీ చూడండి, ఉన్నటువంటి రైళ్లు వెళ్ళే ట్రాక్లు ఉన్నాయే అవి పటిష్టంగా ఉన్నాయో లేదో చెక్ చేయండి. ఆ తర్వాత ఉన్న రైళ్ళలోనే ఎక్స్ట్రా బోగీలు వేసి జనాలు కిక్కిరవ్వకుండా సులభంగా ప్రయాణించేలా చేయండి. ఇది నేను మొత్తుకుంది. అందులో భాగంగా ఈ ట్రైన్లు ఉన్నాయి కదా లాంగ్ జర్నీ చేసేవి, వాటికి గతంలో ముందు ఒకటి వెనకాల ఒకటి ఆర్డినరీ ప్యాసింజర్ బోగీలు ఉంటే ముందు ఒకటి వెనకాల ఒకటి ఇంకోటి రెండు రెండు బెంచ్ ఉన్నారు. ఇప్పుడు కొత్తగా వచ్చేసి కవచ్ ప్రమాదాలు జరగకుండా ఆపటే సిస్టమ్ అండ్ సిగ్నలింగ్ వ్యవస్థ స్ట్రెంగ్త్ చేయడానికి దీనికి 1,08,000 కోట్లు ఖర్చు పెడతామంటే చాలా శుభసూచకం. అంతా మంచిగా జరగాలని, ఇక మీద ప్రమాదాలు జరగకుండా ఉండాలని కోరుకున్నా. చేతి దండం పెట్టి మరీ అడుగుతున్నా, అయ్యా వందే భారత్లో ఓకేలా కానీ ప్యాసింజర్ ట్రైన్లు ఉన్నాయే వాటికి సంబంధించి, ఎక్స్ప్రెస్లు ఉన్నాయే వాటికి సంబంధించి వీలైతే బోగీలు పెంచండి. సామాన్యుడు మిడిల్ క్లాస్ వాళ్ళు ప్రయాణించేది ఈ నార్మల్ వాటిలో తప్ప వందే భారత్లో కాదు. వందే భారత్లో వచ్చేసి అబౌవ్ మిడిల్ క్లాసు డబ్బునలో ప్రయాణిస్తున్నారు కాబట్టి మీరు చెక్ చేసుకోండి. వాటిలో కూడా అంతంత బాగా అంతంతగానే ఉండే సౌకర్యాలు అంటున్నారు, నేను వాటి జోలికి పోను. బట్ రిమైనింగ్ వాటికి మాత్రం నేను చెప్తున్నా, ఇంకా మీరు వాటిని బాగుపరచాల్సిన చాలా ఉన్నాయి, స్ట్రెంగ్తన్ చేయాల్సిన చాలా ఉన్నాయి.